Hello hello అన్న నమస్తే.
hello, నమస్తే నరేష్ అన్న, బాయనా?
బానే అన్న.
ఈ కథ అయితే ఇది
కథ కంచికే అయ్యేటట్టుంది. కథ కంచికే.
ఏ ఓట్లని అత్తడా ఎవడన్నా ఇంటి ముందడికి?
వస్తే చూపిద్దాం కదా, ఏం చూపెట్టాలి అవి?
చెప్పులే, ఇక ఏం లేవు చూపించేటి చెప్పులే. అది ఇంత అధ్వానం చేస్తాండే
ఏ లేదు, యాక్చువల్గా క్యాబినెట్ మీటింగ్లా మాటలు వచ్చినాయి, ముచ్చట వెళ్ళింది.
నిన్న. ఆ,
రుణమాఫీకి సంబంధించి ఖచ్చితంగా చర్చ జరిగింది మనకున్న ఇన్ఫర్మేషను.
ఆ,
బట్ వీళ్ళు ఏమి డిసిషన్ తీసుకోలేని పరిస్థితులలో ఉన్నారు అన్నట్టు. ఒక దిక్కు ఫండ్స్ లేవు, నిధులు లేవు, ఇంకో పక్క కట్టినోళ్ళకే ఇద్దామా కట్టనోళ్ళకి ఏం చెప్దాం.
ఆ, ఆ,
ఇప్పటికిప్పుడు ఈ నెలాఖరునప్పుడు 3 లక్షల అకౌంట్లకు పడిపోతాయని చెప్తున్నారు చూడు, అది చేస్తే కొంత ఫ్రీ అయిపోతామని చూస్తున్నారు వాళ్ళు.
ఉమ్. అదే విషయం, ఏదన్నా విషయం ఉంటే నువ్వు కుల్ల కుల్ల చెప్తే ఈ టెన్షన్లు పోతాయి కాదే.
చెప్తే ఏమైపోతుంది అంటే కానోళ్ళు ఆగం చేస్తారు కదా మళ్ళా.
ఇప్పుడు కానోళ్ళు ఆగం చేస్తారు, వాళ్ళకు కూడా ఒక లైన్.
<laughs> ఇప్పుడు నువ్వు అన్నట్టు బయటకు వచ్చి ఇగో ఏం లేదు, మన నెలాఖరు వరకు 3 లక్షల అకౌంట్లు అని చెప్పినాం కదా, వాళ్ళందరికీ పడిపోతున్నాయి, మేము ఆల్రెడీ దానికి ఫండ్ రేజ్ చేసి పెట్టినామని చెప్పినాం అనుకో, మనమేమంటాం, మరి 2 లక్షల మీద ఏం చేస్తున్నారు అని అడుగుతాం ఇమీడియట్ గా.
అవు.
ఇప్పుడు రైతులను ఏంటంటే కొద్దిసేపు ఇట్లా ఆ పిచ్చోళ్ళని చేసిండు అన్నట్టు, అర్థం కాకుండా
పిచ్చోళ్ళు కాదు, ఇది మానసిక వేదన. అది అసలు అసలు
ఇటు ఇస్తారా ఇయ్యరా చెప్పకుండా ఆపితే ఇగో నిర్ణయం తీసుకోలేనప్పుడు చేసేది గివ్వే పిచ్చి పనులే చేస్తారు అన్నట్టు. ఏ నిర్ణయం తీసుకోలేనప్పుడు కొంచెం పెండింగ్ లో పెడితే చూద్దాంలే 4 రోజులు ఎట్లయితే అట్లయితే మర్చిపోతారేమో చూద్దాంలే అనుకుంటారు అన్నట్టు.
అట్లా చేసుకుండు. ఇప్పుడు మనిషిని మానసికంగా వేధించినట్టే కాదే.
100% కరెక్ట్ అన్న.
ఇప్పుడు నువ్వు పెయి మీద ఒక దెబ్బ కొడితే అది మారిపోతుంది కావచ్చు, ఇంజక్షనో సూదో ఏదో మందో వేసుకుంటే. నువ్వు మనసు మీద కొడుతున్నావు అసలు. అది నీకు అర్థం అయితలేదా? లేకపోతే నువ్వు పెద్ద పెద్ద మేధావులు
ఇగో మనం నిన్న కాక మొన్న కూడా మంత్రి ఏవైతే అన్నాడో ఆ మాట మీరు కూడా వినండి ఒకసారి.
నెక్స్ట్ మంత్ పెట్టి లాస్ట్ మంత్ ఏదో టైం పెడితే ఆ టయానికి మేము ఆ అమౌంట్ ఆ ఖాతాలో వేయాలి.
కానీ దీన్ని ఎందుకు సార్ ప్రచారం చేసుకోలేకపోతున్నారు వాళ్ళు?
నువ్వు
అట్లాంటి మాటలు.
అదే
ఫస్ట్
లక్షలు అయ్యారు. ఇప్పుడు నేను ఒక సంవత్సరం అప్పు తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసి కట్టి మళ్ళీ నేనే తీసుకుంటా. రైతులు పెద్దగా పెరగరు, కానీ 2 లక్షలు పెరిగారు. పోయిన ప్రభుత్వంలో ఉన్న ఖాతాలు 40 లక్షలు, ఇప్పుడు వచ్చిన ఖాతాలు 42 లక్షలు.
సో ఈ 42 లక్షలకి మీరు ఈ 2 లక్షల రూపాయలు వేస్తా ఉంటున్నారు. అంటే ఇప్పుడు 2,50,000 ఉంటే 50,000 వాళ్ళు కట్టుకుంటే మిగతా 2 లక్షలు మీరు.
అంటే రుణ విముక్తులు కావాలంటే అతను 50,000 కట్టకపోతే మళ్ళీ అతను కొత్త లోన్ రాదు. నేను 2 లక్షలు ఇచ్చినా కూడా అతనికి రెన్యువల్ కాదు, మళ్ళీ కొత్త అప్పు రాదు. అయినప్పుడు ఆ కుటుంబం మళ్ళీ ముందుకు పోదు. అందుకని 50,000 కట్టి నువ్వు 2.5 లక్షలు తీసుకో అప్పు.
అంటే
కావాలంటే ఇంకో 50,000 ఎక్కువ తీసుకో, అభ్యంతరం లేదు. కానీ నువ్వు ఆ అమౌంట్ కట్టకపోతే నీకు కొత్త లోన్ రాదు. రైతు క్షేమం కోసం పెట్టిందే తప్ప దానికి వేరేది లేదు.
ఆ షెడ్యూల్ అంటే First schedule, second schedule.
Next month ఇప్పుడు క్యాబినెట్ లో డిస్కస్ చేసి ఈ నెలలో ఈ కాడికి ఇస్తాం. ఈ నెలలో
ఫస్ట్ మంత్రి నోట్లకించి నెక్స్ట్ మంత్ అని వచ్చింది, విన్నారా?
ఇన్నా.
నో, అది యాక్చువల్ గా మనసులో ఉన్న మాట అది.
అది మనసులో ఉన్న మాటను నువ్వు బయట బయటికి మాట్లాడుతున్నావు ఒక క్లారిటీ.
అట్లా కాదు, అట్లా కాదు, నేను అనేది నెక్స్ట్ మంత్ అనేది అట్లా కాదే అన్న, కరెక్ట్ గా చూడు. క్వశ్చన్ అడగంగానే ఫస్ట్ ఆయన నెక్స్ట్ మంత్ అనేది ఆయన మంత్లో ఉంది, అంటే ఆయన మదిలో ఉంది, మైండ్ లో. అధికారులు కూడా అదే డిసైడ్ అయిపోయారు, నెక్స్ట్ మంత్ ఇద్దాము వాళ్ళకు 2 లక్షల పైన వాళ్ళకని చెప్పబోయిండు. దాని నెక్స్ట్ మంత్ అంటే మళ్ళీ ఏమంటారో అట్లీస్ట్ రేపు క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడదామని చెప్పి చూద్దామని ఇగో మెల్లగా క్యాబినెట్ అంటాడు మళ్ళీ.
ఈ నెలలో ఈ క్యాబినెట్ లో డిస్కస్ చేసి ఈ నెలలో ఈ కాడికి ఇస్తాం.
ఇగో
ఈ నెలలో ఈ కాడికి.
అసలు ఈయన క్యాబినెట్ లో డిస్కస్ చేసిండా లేదా అనేది మనం ఒకసారి, కొంతమంది రైతులు వస్తారు నా దగ్గరికి, మంత్రికి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం ఇవాళ
ఓకే, ఒకసారి చేసి క్లారిటీ తీసుకోమని.
లైవ్ లా. ఎస్,
మన ఇప్పుడు మనకు పలానా రోజు అని అంటే, పలానా రోజు అంటే కూడా మనం ఆ రోజు వరకు వెయిట్ చేస్తాము, మనకి ఏ ఇబ్బంది ఏం అనిపించదు. కానీ మన ఇది ముందట అన్నం పెట్టి గుంజుకునుడు, ముందట అన్నం పెట్టి గుంజు, ఇది ఏం పద్ధతి?
నేనేమంటున్నా
అది రైతులంటే ఏమనుకుంటాడు అసలు?
మీకు అన్నా, నేను మీకు లైవ్ లో మాట ఇచ్చిన ప్రకారంగా నేను మంత్రితో కూడా మాట్లాడతా అని చెప్పిన, మీ అందరికీ ఆ ఏవైతే డౌట్లు ఉన్నాయో ఆయన అడిగే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తే అయితే కొంతమంది రైతులు వస్తుర్రు, వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా మంత్రి కూడా లైవ్ లో తీసుకుంటాను.
2 లక్షల మా మిస్సెస్ పేరు మీద నా పేరు మీద 2,06,000 ఉంది. అయితే మేము రెన్యువల్ చేసినప్పుడు నేను వాళ్ళు డిసెంబర్ లో తీసుకున్నారు, నేను ఫిబ్రవరిలో కట్టేసిన ఆల్రెడీ వడ్డీ కొంచెం వడ్డీ ఇద్దరి వడ్డీ కట్టేసిన. ఇప్పుడు ప్రస్తుతానికి 1,92,000 ఉంది నాది. అయినా ఇక అక్కడి బ్యాంకుల చుట్టూ తిరిగి అదేదో అప్లికేషన్ అంటే అవన్నీ చేసినాము ఇచ్చినాము. ఇక అక్కడి నుండి రాని బ్యాంకు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ నుండి రాలేదండి వస్తే ఇస్తాము అన్నమాట మాట్లాడారు.
Exactly correct.
ఇక మేము కూడా సాలించుకొని ఊరుకున్నాం. కానీ ఆశలు పెట్టుకుంటా దోసకాయలు ఇస్తా తిను తీనకు నీ ఇద్దాం అన్నట్టు ఇక గట్లా ఉంటే ఇక రైతులు ఆగం చేసినట్టే కాదు. ఇప్పుడు మళ్ళీ ఎంతో ఈ రైతు బంధు లేదు, ఆ రైతు బంధు కూడా ఇది వరకు పడలే.
అదే.
ఇంకా 4 రోజులు అయితే పంట చేతికి వస్తుంది. ఇక నువ్వు ఎన్నడు ఇచ్చేది పెట్టుబడి కోసమే కదా నువ్వు ఇచ్చేది.
అవును అవును అవును.
మందుకో మాకో ఇంత నాగలికో దేనికో ఎత్తుకో వ్యవసాయానికో కదా ఇచ్చేది. ఇక అది నువ్వు ఇయ్యకనే పోతివి, ఏ పనికి అన్నట్టు. ఇక మేము ఎంత అప్పు తెచ్చుకుంటువి ఇప్పుడు బయట 1 లక్ష రూపాయలు తెచ్చుకుంటువి. బ్యాంక్ పోతే ఇది బ్యాంకు ప్రాసెసింగ్ ఉన్నది ఇయ్యమని అంటారా. బయట తెచ్చుకుంటే 2 చొప్పున 3 చొప్పున తెచ్చుడేనా. ఇప్పుడు పంట కట్టే వరకు మాకు వచ్చే లాభం అనేది వడ్డీ కిందకే పోతుంది.
కరెక్ట్.
ఇక మరి చిన్న చిన్న రైతులు మేము ఎట్లా బతుకుడు, ఏం కదా ఈయనది ఏంది? మేము ఇప్పుడు ఆయన దగ్గరకు పోయినావా, ఆయన దగ్గరకు పోయినావా నువ్వు రుణమాఫీ చేయమని, నువ్వు రైతు బంధు పెంచుమని అన్నావా?
మనం ఏది అడగలేదు, నేను అదే చెప్తా ఉన్నా, పెట్టింది వాళ్ళు.
నువ్వు అన్ని గొల్లపుస రామాయణాలన్నీ ఒప్పుకొని ఒప్పుకొని మనుషులను ఆశ పెట్టి ఆశ పెట్టి అవన్నీ చూపించి చూపించి నువ్వు అన్ని నెత్తి మీద వేసుకున్నాక నువ్వు కొండ మీద కూర్చుంటే ఈ మాటలు మాట్లాడితే ఎట్లా అన్నట్టు.
ప్రజల్లో ఎంత వ్యతిరేకం వస్తది. ముఖ్యంగా రైతును కలకల అనిపించుకోవద్దు ముఖ్యంగా.
ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది.
ఎందుకంటే రైతు అంటే రైతే రాజు అన్న సామెత ఇయ్యాల లేదు, అది ఏనాడో ఉంది. కానీ రాజు లెక్క మేము ప్రవర్తించాం కదా.
మీరు ప్రవర్తించారు కానీ వాళ్ళు రాజులని చెప్పి మనల్ని సంతోషపెట్టి ఓట్లు వేయించుకున్నాక బిచ్చగాలని చేస్తా ఉన్నారు.
నెత్తికి రుమాలే చుట్టుకుంటాం కదా, సూటు బూట్లు వేసుకోం కదా, నెత్తికి చుట్టుకునేది రుమాలే కదా, పంచే కదా.
ఇవాళ మన సబ్జెక్టు గురించి కనీసం ఒక్క మాట మాట్లాడలేదంటే అసలు ఆ సన్నాసులకు ఏమన్నా సోయి ఉన్నది అసలు?
మోకాలు మంటి బురదల్లా దిగుతా తెలుస్తుంది.
తెలుస్తుంది.
నేను వ్యవసాయం చేసినా అంటారే వాళ్ళు.
అదే అదే అంటారు అంటారు అన్నప్పుడు నిన్న కనీసం మరి రాష్ట్రంలో 20 లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఒక్కడన్నా మాట్లాడి బయటకు వచ్చి చెప్పిండా?
మనం నేను చెయ్యలేదా?
మరి రైతు భరోసా అని చెప్పినాము, రైతు
చిన్న విషయం చిన్నగానే మనకు బాగా మీటింగ్ పెట్టి చెప్పకుండా మంచి రైతులు మీరు భయపడకండి, మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి, పలానా డేటు పలానా రోజు, ఇంకో నెల ఆగండి, ఇంకా 2 నెలలు ఆగండి, బడ్జెట్ లేదు. ఈ విషయం చెప్తే కొట్టబోతావా మరి? ఇందుకే గుప్పలు పట్టుకొని పోతావా?
గుత్పలు పట్టుకొని పోతామా, గుద్దనికి పోతామా? ఇంకోటి తెలుసా అన్న, క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటారు అనే విషయం చెప్పినప్పుడు కూడా బయటకి మీడియాకి ఇచ్చిన సమాచారం ఏంటిదంటే మాకు రైతు భరోసా, అట్లే రైతు రుణమాఫీ, దీంతో పాటు హైడ్రాకి చట్టబద్ధత, ఇంకోటి ఎస్ఎల్బిసికి సంబంధించి ఈ 4-5 అంశాలు
అది ఇది మీరు ముందే రేపు ఎల్లుండి, రేపు వస్తది, రేపు మీటింగ్ ఉన్నది, రేపు వస్తది అని మీరు చెప్పిండ్రు.
చెప్పిండ్రు. అది ఎప్పుడు చెప్పిండ్రు?
మీతో విన్నా నేను.
మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము వీటిపైన చర్చ ఉందని చెప్పారు. ఆ చర్చ జరిగిందా లేదా ఇప్పటిదాకా బయటకు రాలేదు.
అట్లనే టీవీల ముందే ముసలోళ్ళు, ముత్క పోరగాళ్ళు, పెద్దోళ్ళు అంతా టీవీల ముందే కూర్చున్నారు. క్యాబినెట్ జరుగుతుంది జరుగుతుంది, న్యూస్ వత్తది వత్తది వత్తదని.
కరెక్ట్.
లాస్ట్ కి ఏం చేసిండు, ఆ విషయమే లేదు బయట.
అసలు అందరూ ఎక్స్పెక్ట్ చేసింది చేస్తే మేమెందుకు ఇట్లా ఎందుకు ఉండాలి, డిఫరెంట్ గా చేద్దాం అనుకుర్రేమో.
ఆడోళ్ళు మొగోళ్ళు, మొగోళ్ళు ఆడోళ్ళు పొలాలల్లో దిగి ఆడోళ్ళు మొగోళ్ళు అనుకుంటా చేస్తే చేసుకుంటేనే వ్యవసాయం. పెళ్ళాం మొగడు ఇద్దరు పెరట్లల్లో పోతేనే కాదే వ్యవసాయం అనేది. ఆ విషయం వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలుసు, మేము చేయలేదా వ్యవసాయం అని అంటారు ఏమన్నా మనం అంటే. మరి వ్యవసాయం చేసిన వానికి వ్యవసాయం చేసిన వానికి వ్యవసాయం అంటే ఏందన్నది తెలుస్తుంది కదా. నువ్వు ఆశ పెట్టకుంటే మేము సపరేట్ కూర్చున్నాం కదా. ఆయన ఇప్పుడు అదేందో డేట్ కట్టప్ అని చెప్పి పెట్టిండు. మేము 18లో తీసుకున్నాము, 19లో తీసుకున్నాము. అప్పుడు 19లో తీసుకుంటే kcr కటప్ డేట్ పెడితే అప్పుడు మాఫీ కాలే మాకు. మళ్ళీ ఇప్పుడు మాఫీ కాలే. ఇక అయిన వాళ్ళకేమో రెండు రెండు సార్లు అయింది. ఇక మరి బ్యాంక్ కూడా అయితే బ్యాంకులలో తప్పులు ఉన్నాయంటారు, ఏమంటారు. బ్యాంకు వాళ్ళు ఎన్ని సంతకాలు తీసుకుంటారు, ఎన్ని పెట్టుకుంటారు మా దగ్గర, ఎట్లా ఇస్తారు పైసలు?
కరెక్ట్. ఒట్టికి ఇయ్యాడు కదా వాడేమి.
ఒక్క 20 సంతకాలు పెట్టుకుంటాడు రెన్యువల్ చేసినప్పుడు వాళ్ళ పోయి.
మనం ఎప్పుడైనా చదివినామా అసలు అందులో ఉన్నాయి పాయింట్లు?
ఏం చదవలే వాళ్ళకి. ఈడ సార్ అంటే గడ పెట్టుడే.
ఏముంటదంటే నిన్ను నీ యావదాస్తిని జప్తు చేసుకుంటామని ఉంటది అందులో నువ్వు కట్టకపోతే.
అందులో ఇంగ్లీష్ లో రాసి ఉంటది, మాకు సరిగ్గా వచ్చి రాని ఇంగ్లీషు.
అదే అదే. ఉమ్,
ఇప్పుడు మేము అది గీడ సంతకం పెట్టు, గీడ సంతకం ఫామ్ నింపుడు లేదు, ఏది లేదు. వాళ్ళే మళ్ళా వేరే వాళ్ళు ఉంటారు కదా అసిస్టెంట్లు, వాళ్ళతోని నింపిస్తారు.
ఉమ్, ఉమ్.
నింపిపించినాక మమ్మల్ని సంతకం పెట్టమంటే టక టక మేము ఒకటేని కోటి ఒకటేని కోటి 20 సంతకాలు పెడతాం.
అవు.
ఇప్పుడు నీకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? మేము వచ్చినాక మీరు కడితేనే చేస్తాం అంటారు, లేకపోతే అయినా కట్టినాం కొద్దిగానే అమౌంట్ కదా అని కట్టినాం.
ఉమ్.
ఇంకా బాగున్న వాళ్ళకైతే ఏంది
అన్న చాలా మంది కట్టిండ్రు, కట్టిన వాళ్ళకి కూడా ఏం చెప్పలేదు. ఆ కట్టిన వాళ్ళకి చెప్పకపోగా కట్టని వాళ్ళకి అసలు ఏం చేయాలి, ఎట్లయితది, ఎప్పుడైతుంది అని ఏమన్నా ఒక్క ఆలోచన, కనీసం ఒక్క మాటనన్నా బయటకు వచ్చి, కనీసం ఉన్న ముగ్గురు మంత్రులన్నా సరే, తుమ్మల నాగేశ్వరరావు రాకపోయినా చెప్పిన ముగ్గురు మంత్రులైనా రుణమాఫీ కోసం కూడా చర్చ చేసినాము, దాన్ని ఒక 2-3 రోజులలో మేము కార్యాచరణ చెప్తాము అంటే దాన్ని ఎట్లా వస్తాయి కసరత్తు చేస్తా ఉన్నామని చెప్పొచ్చు కదా.
మాట దానికో డేట్ పెడుతున్నాం అని చెప్పినా సరిపోతుంది.
ఆ ఏదో ఒకటి డేట్ పెడుతున్నాము, ఆగం కాకుండా రైతులకు భరోసా నింపొచ్చు కదా.
ఏదో ఒకటి అది ఏదో సన్న వడ్లకు మేము 500 బోనస్ ఇస్తాం, అది ఇప్పుడు ఇచ్చినే ఒప్పుకునే దిక్కు లేదు.
అడిగినామా మనం అడిగినామా?
నువ్వు అవి ఇస్తావన్న గ్యారెంటీ ఎక్కడ ఉన్నది?
దిక్కు దివాణం లేదు. నువ్వు హామీ ఇచ్చి ఆడ ఒట్లు పెట్టి ఈడ ఒట్లు పెట్టి భగవంతుల మీద ఒట్లు పెట్టి ఇది వరకు దిక్కు దివాణం లేదు.
అవి ఇస్తావన్న గ్యారెంటీ ఉన్నదా?
ఇంకా ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడో ఇస్తాము అనే దానికి నమ్మాలి ఇప్పుడు.
ఇంకా సన్న బియ్యం ఇస్తాం, సన్న బియ్యం మేము పండిస్తేనే కదా నువ్వు ఇచ్చేది.
మరి ఎక్కడికెళ్ళి ఇస్తావు సన్న బియ్యం?
ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు? ఎన్ని వేల కోట్ల ఎకరాలు ఉన్నది? నువ్వు ఏడ పండించినావు?
ఏడ పండించి సన్న బియ్యం ఇస్తావా నువ్వు అసలు?
మేము పండిస్తేనే కదా ఇచ్చేది.
ఏదో రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇస్తా అంటావు, మరి రైతులను మాత్రం ఇట్లా బొంద పెడతావు.
మేము పండిస్తేనే కదా. ఇప్పుడు సన్న బియ్యం వేస్తున్నామే, సన్న బియ్యం మేము వేస్తున్నాము. సన్న బియ్యం వేస్తే దిగుబడి తక్కువ వస్తుంది.
తెలియదా వాళ్ళకు? వాళ్ళకి తెలియదా
దిగుబడి తక్కువ వస్తుంది. మరి గిట్టు ధర రావాలన్నాయా, నువ్వు ఇచ్చేటి అన్నాయి మళ్ళీ ప్రజలకు పంచన్నాయి. అన్ని ఎందుకు పెట్టుకుంటున్నావు తలకాయ నొప్పి?
అన్న? దిగుబడి తక్కువ వస్తుంది, దానికి రోగాలు ఎక్కువ వస్తాయి, తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, మందులు ఎక్కువ కొట్టాలి,
వారానికి ఒక్కసారి, నెలకు 4 పంట వచ్చే వరకు ఒక 10 సార్లు కొట్టాలి దానికి మందు.
మరి పెట్టుబడి ఎక్కువైతే తెలియదు వాళ్ళకు?
మూతికి బట్ట కట్టుకొని మోకాలు మంటలు దిగి ఈపులా డబ్బేసుకుంటే తెలుస్తుంది ఆయనకు ఏందన్నది.
తెలుస్తుంది ఒక్కనికన్నా నొప్పి.
ఆహా, నువ్వు
చేద్దామన్నా చేద్దాం. నేనేమంటున్నా, వాళ్ళకి భయం లేదనేది ఏం లేదు, కానీ భయం ఉన్నా దాన్ని చూపిస్తలేరు బయటకి.
కాదు, ఈసారి మాత్రం ఇప్పుడు ముందట జరుగుతున్నాయి కదా, ఇవి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, కాంగ్రెస్ జెండా కనబడితే మాత్రం ఊకోరే.
రైట్ రైట్ అన్న, అదే ఇది తెలవాలి.
ఈ కథలన్నీ వేసిన వేషాలు వేసినావు నువ్వు. ఇప్పటికైనా మేల్కొని, నువ్వు చేసేటి ఏమన్నా చేసి మంచి క్లారిటీగా తీసుకొని ఒక పద్ధతి ప్రకారం పోతే నడుస్తుంది. లేదంటే నీ జెండా పల్లెల్లో కనబడనీయరు.
కరెక్ట్,
బాజాప్తుగా చెప్తాను నేను ఈ విషయం, మీరు రికార్డ్ చేసి మంత్రికి వినిపించండి.
తప్పకుండా తప్పకుండా.
రికార్డ్ చేసి మీరు మంత్రికే వినిపించండి. పల్లెలల్లో మాత్రం కాంగ్రెస్ జెండా కనబడది, కాంగ్రెస్ మనిషి కనబడరు.
రైట్. నీ క్లిప్ నేను మంత్రికి పంపిస్తా ఇవాళ.
ఎక్కడనో మూలకున్నది, ఎక్కడనో మూలకున్నది అది కాంగ్రెస్. మన తెలంగాణలో ఎక్కడనో మూలకున్నది అది.
అన్న నువ్వు బ్రహ్మాండంగా మాట్లాడినావు, నీ సబ్జెక్ట్ మొత్తం నేను అది వీడియో చేసి మంత్రికి పంపిస్తా ఇవాళ.
మంచిగా పంపించు, అది ఎక్కడనో ఉన్నది. ఎన్నేళ్ళ కాంగ్రెస్ లేక మనకు ఇప్పుడు వచ్చింది, వచ్చిందని సద్వినియోగం చేసుకోవాలా వద్దా?
అదే అదే.
అది ఆలోచన. వాళ్ళు పెద్దలు కూర్చుండి పెద్ద పెద్ద అసెంబ్లీలలో మీటింగ్లు మాకు రావు అటువంటి. నాకు తోసింది మాట్లాడుతున్న, రైటో రాంగో ఇక మీరే అర్థం చేసుకోండి.
రైట్ అన్న, ఓకే. Thank you, thank you.
ఓకేనే, thank you Naresh అన్న, thank you.